హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి అక్టోబర్ నెలలో వామ్మో 2 పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి. కానీ ఈ ఆర్ అనే స్త్రీ ద్వారా మాత్రం జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. సింహరాశి వారు ఎక్కడున్నా కానీ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. ఎన్నో చోట్ల నుంచి సింహరాశి వారి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి సింహరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే తెలుస్తుందన్నమాట. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. కానీ గత కొంతకాలం నుంచి కూడా కొన్ని మానసికమైన సమస్యలతోటి, మానసికమైన ప్రశ్నలతోటి, ఆ ప్రశ్నలకి సమాధానాలు దొరక్క ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైన అంటే అసంతృప్తి వీరి జీవితంలో గడుపుతూనే ఉన్నారు అని చెప్పవచ్చు. కొన్ని రకాలైన మానసిక వేదనలను అనుభవిస్తున్నారు అని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశి వారి జీవితం కూడా ఒక పరిచిన విస్తర లాంటిది కాదండి. ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా చూసి వాటన్నింటినీ కూడా తట్టుకొని కొన్ని అవమానాలను సైతం అంటే ఆ కొన్ని అవమానాలు అనేవి భరించి వెంటనే ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ కాలానికి ఎదురు ఈత వేశారని చెప్పుకోవచ్చండి. సింహరాశి వారిని ముఖ్యంగా మనం గమనించినట్లయితే వీరికి కోపం, ఆవేశం అనేవి కొంచెం అంటే కొంతమందికి ఏంటంటే వెంటనే చిరాకు, కోపం అనేవి వచ్చేస్తాయి. కానీ వీరికి అలా కాదు. దాని వెనుక ఏదైనా కానీ బలమైన కారణం ఉంటేనే సింహరాశి వారికి అలా కోపం, ఆవేశం అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ యొక్క సింహరాశి వారి గురించి ప్రత్యేకంగా మీరు అందరినీ కూడా చాలా ఈజీగా నమ్మేస్తారు. అంటే ముఖ్యంగా చూసిన ప్రతి ఒక్కరిని కూడా నమ్మరు. కానీ అంటే వీరికి అది ఒక రకమైన మంచితనం అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ఇదే మంచితనాన్ని అవతల వారు అలుసుగా తీసుకొని దాన్ని పిచ్చితనంగా భావించి వీరితో ఆటాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశి వారు ఎదుటివారిని గుడ్డిగా నమ్ముతారు. దాని వలన ఎన్నో రకాలైన సమస్యలను కూడా అనుభవించారన్నమాట. ముఖ్యంగా బయట వాళ్ళకంటే కూడా ఇంట్లో వాళ్ళ చేత అంటే బంధువుల్లోనే కొన్ని రకాల వ్యక్తుల ద్వారా చాలా రకాలుగా మోసపోయారని చెప్పుకోవాలి. అంటే నా అనుకునే వాళ్ళే వీరిని మోసం చేస్తారు, నా అనుకునే కదా నేను ఇన్ని చేశాను, ఎంత దూరం వెళ్ళాను వారికి, అయినప్పటికీ కూడా నా మీద ఏమాత్రము కూడా విశ్వాసాన్ని కానీ ప్రేమను కానీ చూపించకుండా వారి దారేంటో వారు చూసుకున్నారు. వారు ఇలా అని చెప్పి అన్నీ అయిపోయిన తర్వాత, అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు అని అంటారు చూడండి, అలా ఆ టైప్గా బాధపడిన రోజులు కూడా చాలా ఉన్నాయి. సింహరాశి వారి జీవితంలో మీరు ఎదుగుతున్న, మీరు ఒక మెట్టు ఎక్కుతున్న, కాస్త సంపాదించుకున్న, కాస్త మంచిగా ఉన్న వీరి యొక్క బంధువులే వీరిని చూసి ఓర్వలేరన్నమాట. ఎప్పుడు వీరిని తొక్కేద్దామా, ఎప్పుడు వీరు పడిపోతారా, ఎప్పుడు వీరిని లైఫ్లో ఒక దెబ్బ కొడదామా అని చూస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ తెలిసినా కూడా వీరి మంచితనం వలన ముఖ్యంగా అలా సైలెంట్ అయిపోయి ఉంటారు. మనసు నిండా బాధతోటి ఒక మనిషి బ్రతికున్నప్పటికీ కూడా చనిపోయిన వ్యక్తిలాగా ఎప్పుడైతే ఆ వ్యక్తి తయారవుతాడా అని చెప్పి 1000 కళ్ళతోటి సొంత బంధువులు ఎదురు చూస్తూ ఉంటారనమాట. సొంత వాళ్ళే ఎట్లా నాకు పగగా మారిపోయారు, నా వాళ్ళు అనుకున్న వారే నాకు దగ్గరగా లేకుండా పోయారని చెప్పి కాస్త కుంగిపోవటం, వీరు ఎప్పటికప్పుడు కూడా ఒక మెట్టు దిగుతూ ఉంటారనమాట. బంధువుల కోసం వీరు ఒక్కొక్క మెట్టు దిగుతూ వారి దగ్గరికి వస్తూ ఉంటే వారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దూరమైపోతూ ఉంటారనమాట. మరి అక్కడ దిగడం వీరి యొక్క చేతకానితనమా, వారి యొక్క అహంకారమా అన్న విషయానికి వస్తే అది నిజంగా మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎప్పటి రోజుల్లో ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, సింహరాశి వారు ఎప్పటి వరకు మీరు జనాలని నమ్మింది చాలు, మీ వారే మీ బంధువులే అని చెప్పి కూడా నమ్మింది చాలు. ఎప్పటి నుంచైనా కానీ బంధువులకి అవసరమైనప్పుడు సహాయం చేయండి, కాదు అని చెప్పడం లేదు. కానీ ఆ యొక్క సహాయాన్ని పొందినవారు మీరు చేసిన ఆ యొక్క సహాయానికి కృతజ్ఞతగా ఉండి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వచ్చి మిమ్మల్ని ఆదరించగలగాలి. అంత గొప్ప మనసు అవతల వారికి కూడా ఉండాలన్నమాట. అటువంటి గొప్ప మనసు లేకుండా కేవలం అవసరాల కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకొని మీతో అవసరం తీరిపోయిన మరుక్షణం మీరెవరో నేనెవరో అన్నట్లుగా ఉండేవారితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములకి, సొంత అక్కా చెల్లెళ్ళకి రక్త సంబంధం వాళ్ళు మళ్ళీ వారికే ప్రేమలు ఉండట్లేదు. ఇక బంధువులకి ఇంకా వచ్చేసి అత్తింటి వైపు పుట్టింటి వైపు వాళ్ళ నుంచే, అంటే ఒక కోడలికి అత్తింటి వైపు వాళ్ళ మీద వాళ్ళు ప్రేమగా చూడాలి, వాళ్ళు మంచిగా చూసుకోవాలి. లేదంటే ఒక అబ్బాయికి అత్తింటి వైపు వాళ్ళ నుంచి మర్యాదలు దక్కాలి, అన్నీ జరగాలి. ఇలా కోరుకోవడం కూడా నిజంగా మీ తప్పు అవుతుందన్నమాట. అవతల వారి నుంచి ఎప్పటి రోజుల్లో ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు, అంటే ఏది మనం ఆశించకూడదు. మనం ఏదైనా కానీ మన చేతులతోటి మనం స్వయంగా చేసుకోవాలి, మనం సంపాదించుకోవాలి. కష్టమైన నష్టమైన దుఃఖమైన మనం మన నాలుగు గోడల మధ్యనే బ్రతకాలి. అంతే తప్ప ఒకరి కింద చేయి చాపితే మనకి విలువ ఉండదు. విలువ ఉన్న దగ్గరికి వెళ్ళి మనం అడిగినా కూడా తప్పులేదు. ఎప్పుడైతే ఆ యొక్క విలువ లేని చోట దగ్గరికి వెళ్ళి మనం అడిగితే మనకి విలువ లేదు అక్కడ ఆల్రెడీ. కాబట్టి మనకి వారు గౌరవాన్ని ఇచ్చి మర్యాద ఇచ్చి మన అవసరాలు తీర్చడానికి అవతల వారు రెడీగా ఉంటారు అనుకోవడం కూడా మనదే తప్పు. కాబట్టి సింహరాశి వారు కాస్త జనాలని తక్కువగా నమ్మండి. ఎవరితో కూడా మీ యొక్క బలం బలహీనతలు చెప్పుకోకండి. కుటుంబ విషయాలు ఏవైతే ఉంటాయో, మీ కుటుంబంలో జరిగే గొడవలు కానీ సంతోషాలు కానీ ఏవైనా కానీ బయట వారికి చెప్పకండి. ఎందుకంటే చెప్పేటప్పుడు బాగానే మంచిగానే వింటారు, కానీ అంతా జరిగిపోయిన తర్వాత, అంతా విన్న తర్వాత మీ దగ్గర నుంచి ఎప్పుడైనా తేడా వస్తే ఆ రోజు నాతో అలా చెప్పాడు, మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా, మీ ఇంట్లో వాళ్ళు వారిట్లా అని చెప్పి అంటే మళ్ళీ తిరిగి మళ్ళీ మనమే బాధపడాల్సి వస్తుందన్నమాట. అటువంటి ఛాన్స్ అనేది మనం తీసుకోకూడదు, అవతల వారికి ఇవ్వకూడదు. ఎవరినైనా ఎక్కడి వరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. ఒక లైన్ అనేది తీసుకోవాలి మనం. ఆ లైన్ దాటి మనం వెళ్ళకూడదు, వారిని రానివ్వకూడదు. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు అనేవి ఇప్పుడు అప్డేట్ అయిన జనరేషన్లో సింహరాశి వారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు చాలా కష్టాలే పడ్డారు, చాలా బాధలు పడ్డారు. ముఖ్యంగా మనం అనుకున్న వారి దగ్గరే మోసపోయారు, డబ్బుని నష్టపోయారు, ఎన్నో రకాలైన సమస్యలను కూడా మీరు చూశారు. కాబట్టి ఆ యొక్క సమస్యలన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి రాకుండా ఉండాలంటే ఒకటి మీకు భగవంతుడు తోడుంటాడు, మీ తల్లిదండ్రులు తోడుంటారు, మీ కుటుంబ సభ్యులంటే మీ భార్య బిడ్డలు లేదంటే మీ భర్త పిల్లలు మీకు తోడుగా ఉంటారు. ఇంకా ఇంతకు మించి మనం వేరే బంధాలని ఆశించడం కానీ వేరే బంధాల మీద మనం ఎక్కువగా హోప్స్ అంటే ఆశలు పెంచుకోవడం కానీ నిజంగా తెలివి తక్కువతనమే అవుతుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్ అనే స్త్రీ ద్వారా జరిగేది మాత్రం నిజంగా మీరు తెలుసుకుంటే షాక్ అవుతారు. ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ యొక్క రక్త సంబంధం కాదు, కానీ ఈ ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ మీ బంధువు, ఈ బంధువు ఏం చేస్తుందంటే మీతో చక్కగా మాట్లాడుతుంది, మంచిగా పనులు నడిపించుకుంటుంది, మంచిగా వచ్చి నటన చేస్తుంది, మీపై ప్రేమ ఉన్నట్లుగా యాక్షన్ చేస్తుంది. వారు అసలు మీ ఇంట్లో వారిలాగా వారు మీరుంటేనే వారి పనులు అవుతాయి అన్నట్లుగా బిహేవ్ చేస్తుంది. కానీ వారి అవసరాలన్నీ చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గట్టెక్కించుకున్న తర్వాత మీ పని దగ్గరకు వచ్చేసరికి ఏ పనికి రారు, దేనికి నించోరు, దేనికి సపోర్ట్ చేయరు, మేము ఉన్నాము అనే భరోసానివ్వరు, నలుగురిలో మీకు విలువ పెరిగేలా మాట్లాడరు. మీ గురించి తెలుసుకొని అవతల వారికి వెళ్ళి అంటే బయటి వ్యక్తులకు మీ మీద చెప్పి నూరు పోసి మీ మీద చాడీలు చెప్పి మిమ్మల్ని తక్కువగా చేసి మిమ్మల్ని చులకనగా చేసి మీ మీద ఉన్నవి లేనివి పుట్టించి కల్పించి చెప్పి చెప్పి మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఈ ఆర్ అనే స్త్రీ నాకు బంధువే కదా, నేను తన అవసరానికి ఏ విధంగా అయితే ఉపయోగపడుతున్నానో తను కూడా నా అవసరానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో వారు పక్కనే ఉంటే మాకు విలువే కదా అన్న ఉద్దేశంతో ఎప్పటికప్పుడు కూడా మీరు అవతల వ్యక్తులకు ఛాన్స్ అనేది ఇస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఛాన్స్ అనేది ఇవ్వటం వలన ఏం జరుగుతుంది అంటే పదే పదే మీరు మోసపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ ఛాన్స్ అనేది మీరు ఇవ్వకుండా చూసుకోండి. ఆ స్త్రీ అందరి గురించి కాదండి, మళ్ళీ ఆరని అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ చెడ్డవాళ్ళు అని చెప్పి ఇక్కడ మీరు అనుకోకండి. ఎందుకంటే ఇక్కడ నేను అందరి గురించి చెప్పట్లేదు. ఈ సింహరాశి వారి జీవితంలోకి ఎవరో ఆ వ్యక్తి వారికి తెలుసు, వారెవరో. అంతేకాకుండా అవతల వ్యక్తితో మనం మాట్లాడుతూ ఉంటే మనకి తెలిసిపోతుంది, వీడు మన మంచి కోరేవాడా, మన చెడు కోరేవాడా, వీడు అసలు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు, ఇవన్నీ కూడా తెలిసిపోతాయన్నమాట. కాబట్టి ఈ ఆరనే అక్షరం ఉన్న స్త్రీ ఎవరో మీకు తెలుస్తుంది. కాబట్టి వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితే మీ యొక్క లైఫ్ అనేది చాలా బాగుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లేకపోతే మీరు ముందు మానసికంగా కుంగిపోతారు. ఇప్పటికే ఆరనే స్త్రీ ద్వారా చాలా రకాల నష్టాలను చూశారు. గతంలో కూడా కొన్ని రకాల అవమానాలను చూశారు. వారు మీకు సహాయపడకుండా మీ చేత వారి సహాయం పొంది మిమ్మల్ని మళ్ళీ నలుగురు ఎదుట ఫూల్ చేసిన రోజులు కూడా మీరు చూశారు. కాబట్టి మళ్ళీ ఆ తప్పు అనేది జరగకుండా చూసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనం అవతల వ్యక్తికి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు, పర్వాలేదు. రెండో ఛాన్స్ కూడా ఇవ్వచ్చు, పర్వాలేదు. మూడో ఛాన్స్ ఇచ్చామనుకోండి మనం పిచ్చోళ్ళం అవుతాము. అవతల వాడు తెలివిగానే మనల్ని వాడుకుంటాడు. ఇప్పటి రోజుల్లో జనం అందరూ కూడా అలానే ఉన్నారు. అవసరానికే మనం కనిపిస్తాం, అవసరం తీరిపోయిన తర్వాత మనం కనిపించం.
మనం కూడా అలా మారితే తప్పేంటి? ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి, ఇక్కడ మంచిగా ఉండకూడదని చెప్పి కూడా చెప్పట్లేదు. కానీ అవతలి వ్యక్తికి ఆ మంచితనం లేనప్పుడు మనం ఎదుటి వారికి ద్రోహం చేయకుండా మనమేంటో మన పనులేంటో మనం చూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఎందుకు లేనిపోని ప్రేమలు చూపించుకోవడం, లేనిపోని ఆశలు పెంచుకోవడం? వారేదో మనకి చేస్తారు, వస్తారు, మన వైపు ఉంటారు, సపోర్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా అనవసరమైన మాటలండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా సింహరాశి వారు గతంలో కొన్ని రకాలైన బిజినెస్ల ద్వారా, వ్యాపారాల ద్వారా ఆర్థికంగా చాలా డబ్బు లేక ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా మీకు రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. అందులో మొదటిది ఏంటి అంటే, మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో, ఒకవేళ బిజినెస్ చేశారనుకోండి, ఆ బిజినెస్కి సంబంధించిన మీకు లాభాలు అనేవి చాలా అధికంగా రాబోతున్నాయండి. అంతేకాకుండా ముఖ్యంగా మీరు చేస్తున్న ఉద్యోగం ఏదైనా ఉంటే ఆ ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ రావటం, జీతాలు పెరగటం అనేవి కూడా జరగబోతున్నాయి. ముఖ్యంగా మీరు చేస్తున్న వృత్తిపరంగా మీకు ప్రతిదీ కూడా సానుకూలంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఉద్యోగాల్లో చేరాలి అనుకుంటున్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నా కూడా, కొత్తగా ఏదైనా కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. దాని ద్వారా కూడా మీకు చాలా వరకు కూడా లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా ఇది మీకు ఫస్ట్ అదృష్టం. ఉద్యోగంలో బాగా కలిసి రావటం అంటే వ్యాపారాల్లో బాగా కలిసి రావటం, ధనానికి అనేది మీకు దిగులు లేకుండా ఉండటం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే, మీరు ఏదైతే కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి మీకు తగ్గి ఆరోగ్యం అనేది మీకు సహకరించిపోతుంది. ఇది నిజంగా చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఏ పని చేయాలన్నా కూడా ముఖ్యంగా సింహరాశి వారు ఆడవారి గురించి చెప్పుకుంటే ముందు ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా శరీరం సహకరించగా అలసటగా అనిపించడం, బాధగా అనిపించడం, కంగారుగా అనిపించడం, కొంచెం మానసిక వేదనలు అనుభవించడం, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, ఇటువంటి సమస్యలన్నిటితో కూడా చాలా రకాలుగా బాధపడ్డారు. కాబట్టి ఆ యొక్క మానసిక అశాంతి అనేది దూరమయ్యి మానసికమైన ప్రశాంతత అనేది సింహరాశి వారికి కలగబోతుందండి. కాబట్టి సింహరాశి వారందరికీ కూడా ఆరోగ్యం చాలా రకాలుగా మీకు ఎప్పటి నుంచి అనుకూలంగా మారుతుంది. ఇది రెండో రకమైన అదృష్టం అండి. ఇక ఈ అక్టోబర్ నెలలో ముఖ్యంగా ఓం శ్రీం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కానీ, శివాయ నమః అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండండి. ఈ నెల రోజుల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది, చక్కగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా చూసుకున్న, ఉద్యోగపరంగా చూసుకున్న, వ్యాపారపరంగా చూసుకున్న చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఉన్నప్పటికీ కూడా అవి పెద్దగా చిరాకు అనేవి తెప్పించకుండా సాఫ్ట్గానే అవి క్లియర్ అయిపోతాయని చెప్పుకోవచ్చండి. దాని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక సింహరాశి వారి లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా సింహరాశి వారికి చాలానే బాగుంటుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసేవారు మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఫస్ట్ దాని మీద శ్రద్ధ పెట్టండి. మీకున్న PCOD, PCO thyroid problems వీటితో పాటు బాధపడుతున్నారో వాటిని తగ్గించుకోండి. మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఒత్తిడికి టెన్షన్కి గురవ్వకండి. ఎందుకంటే ఈ జీవితం అనేది చాలా చిన్నది. ఎప్పుడు ఉంటారో ఉన్నవాళ్ళు రేపు కనిపించట్లేదు. ఏమైందంటే ఏదో యాక్సిడెంట్ అని, హార్ట్ అటాక్ ఇలా ఏదో ఒకటి చెప్తున్నారు. కానీ ఈ ఉన్న చిన్న జీవితంలో ఎప్పుడు పోతామో తెలియని జీవితాలలో ప్రతి ఒక్కరికి కూడా ఈర్ష్య, అసూయ, స్వార్థం, ఒకరు బాగుపడుతుంటే చూడలేకపోవడం ఇవన్నీ కూడా ఇప్పటి రోజుల్లో సర్వసాధారణం అయిపోయాయి. కానీ ఇవి జీవితం కాదు. ఈ ఉన్న ప్రతి నిమిషాన్ని కూడా మనం మంచిగా బతుకుతూ, ఎదుటివారికి మంచి చేస్తూ, ఆపదలో ఉన్నవారికి కాస్తో కోస్తో సహాయం చేస్తూ ఈ జీవితాన్ని గడిపే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా గడపాలన్నమాట. అప్పుడే మనకి మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతి వలన ఆరోగ్యం లభిస్తుంది, చక్కటి నిద్ర పడుతుంది. వచ్చే ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకు కూడా మనం పూర్తిగా చెక్ పెట్టేయచ్చు. కాబట్టి సింహరాశి వారు తప్పకుండా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా టెన్షన్ పడకండి, దేనికి కూడా కంగారు అవ్వకండి. సంతానం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇక వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కొంచెం గట్టిగా ప్రయత్నాలు చేయండి. వారికి వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా అయితే మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, జనాల మనుషుల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరిని నమ్మాలి, ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పాలి, ఎవరికి పర్సనల్ విషయాలు చెప్పకూడదు అని ఈ కొన్ని విషయాల పట్ల మీరు కాస్త శ్రద్ధ వహించి మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ మీరు చేస్తున్న పని మీద కాస్త శ్రద్ధను పెట్టి దైవనామస్మరణంతో గడిపితే మీ యొక్క జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు నరదిష్టి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. నెలలో ఒక్క ఆదివారమైనా కానీ ఎర్రనీళ్ళు తీసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి. అంతేకాకుండా మీరు ఖచ్చితంగా అరికాల్లో కాటుక చుక్కను పెట్టుకోండి. ముఖ్యంగా బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క కుంకుమను ధరించి మీ జేబులో ఒక చిన్న నిమ్మకాయ వేసుకొని బయటికి వెళ్ళండి. మీరు ఏ ఊరు వెళ్ళినా పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇంటి బయట నించొని ఆ నిమ్మకాయని ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పి దూరంగా విసిరేయండి. దీనివలన మీ మీద పడిన నరఘోష, దిష్టి దోషాలు, మీ కాళ్ళ వెంట వచ్చిన నకారాత్మక శక్తులు, నకారాత్మక దుష్టశక్తులు, చీడపీడ ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ చిన్న పని చేసుకోండి. మీరు ఏదైనా ఒక సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి, లేదా శివుడి పేరు మీద అర్చన చేయించుకోండి. విభూతిని ఇంటికి తెచ్చుకోండి. రోజు నుదుటిన విభూతి పెట్టుకోండి. కాస్త స్నానం చేసే నీటిలో కూడా విభూతిని వేసుకొని స్నానం చేయండి. దీనివలన మీకున్న గ్రహ స్థితిగతులు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా కానీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం అనేది మీపై పుష్కలంగా ఉంటుంది. ఇక ఏదైనా కానీ ఒక గురువారం కానీ శనివారం కానీ ఏ గుడిలోనైనా కానీ రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించండి. ఎప్పుడైనా కానీ కాస్త ఆకలితో ఉన్న వారికి నెలకు ఒకసారైనా కానీ మీ వంతు సహాయంగా భోజనం పెట్టండి. కడుపు నిండా భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. మీరు ఖచ్చితంగా 110 రూపాయలు సంపాదిస్తూ ఉంటే ఒక 10 రూపాయలు, అర్ధ రూపాయి అయినా దానం చేసే ప్రయత్నం చేయండి. గోమాత సేవ చేసుకోండి. గోమాతకు పూజ చేసుకోండి. గోమాత పూజ వలన, గోమాతకి ఆహారాన్ని తినిపించడం వలన సకల దేవతలు గోమాతలో కొలువై ఉంటారు. కాబట్టి అందరి దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద పడి మీకున్న గ్రహ స్థితిగతుల్లో ఏదన్నా అంటే దోషం ఉంటే అవన్నీ కూడా నివారణ అయ్యి మీకు జాతకపరంగా, రాశిపరంగా, అన్నింటి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి వెంటనే హైప్ వస్తుంది. అప్పుడు కొత్తగా హైప్ మీద క్లిక్ చేస్తే, పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీని ద్వారా మరికొంతమంది సింహరాశి వారి వ్యక్తులకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.